ఈ వీడియోలో సాధారణ ఎన్నికలు 2024 మాక్ పోల్ నిర్వహణ గురించి తెలుసుకుందాం. పోలింగ్ స్టేషన్ ఏర్పాట్లు. ప్రిసైడింగ్ అధికారి, పోలింగ్ అధికారులు, పోలింగ్ ఏజెంట్ సీటు ఏర్పాట్లు. ఓటింగ్ గోప్యతకు భంగం కలగకూడదు. ఓటింగ్ కంపార్ట్మెంట్ లోపలి భాగం ఎవరికీ కనిపించకూడదు. Voting compartment. Voting కంపార్ట్మెంట్లో పైనుండి సూటిగా లైటు వెలుతురు పడకూడదు. కిటికీ నుండి నేరుగా లైటు పడకూడదు. BU కనిపించడానికి తగినంత వెలుతురు ఉండాలి. EVM VVPAT ఏర్పాట్లు. BU VVPAT voting compartment లోపల ఉండాలి. బియుకి మొదట ఎడమవైపు VVPATని ఉంచాలి. కేబుల్స్ కనపడకుండా ఉండకూడదు, కానీ ఓటరు అడ్డు రాకూడదు. CU మూడవ పోలింగ్ అధికారి వద్ద ఉండాలి. కనెక్టర్లను సరి అయిన పిన్నులతో కలర్ కోడ్లతో కనెక్ట్ చేయాలి. MOCK POL. CUలో క్లియర్ నొక్కండి. ఇది అభ్యర్థులందరికీ 0 చూపుతుంది. ఖాళీగా ఉన్న VVPAT drop బాక్స్ను ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఉన్న పోలింగ్ ఏజెంట్లకు చూపండి. ముసుగులేని ప్రతి బటన్కు ఒక ఓటు చొప్పున కనీసం 50 ఓట్లను తప్పనిసరిగా వేయాలి. క్లోజ్ బటన్ నొక్కిన తర్వాత ఫలితాలు బటన్ నొక్కాలి. VVPAT paper slip కంపార్ట్మెంట్ను ఖాళీ చేయాలి. CU ఫలితాన్ని VVPAT paper స్లిప్లతో సరిపోల్చాలి. CU మీద క్లియర్ బటన్ నొక్కాలి. MOCK POL సర్టిఫికెట్పై సంతకం చేయాలి. యంత్రాల సీలింగ్. CUలో గ్రీన్ పేపర్ సీల్ పేపర్ సీల్పై ప్రిసైడింగ్ అధికారులు, పోలింగ్ ఏజెంట్లు సంతకాలు తీసుకోవాలి. పేపర్ సీల్ లెక్కను రాయాలి. ప్రత్యేక ట్యాగ్తో CU లోపలి కవర్ను సీల్ చేయాలి. CU వెలుపలి కవర్ను చిరునామా ట్యాగ్తో సీల్ చేయాలి. గ్రీన్ పేపర్ సీల్తో ఫలితాల విభాగం ఓటర్ కవర్ సీల్ చేయాలి. VVPAT paper slip drop బాక్స్ను చిరునామా ట్యాగ్తో సీల్ చేయాలి.
కానిస్టేబుల్ గారు, రేపు క్యూలో వచ్చే ప్రతి ఓటర్ని లైటరు, అగ్గిపెట్ట, సెల్ ఫోన్ వంటివి తీసుకురాకుండా తనిఖీ చేయండి. అదేవిధంగా ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కూడా ఉండటానికి వీల్లేదు. ఎటువంటి ఆయుధాలతోటి కూడా లోపలికి రావడానికి వీల్లేదు. ప్రతి ఇద్దరు మహిళలకి ఒక పురుష ఓటర్ని క్యూలో పంపుతూ ఉండండి. అదేవిధంగా అతి వృద్ధులు, వికలాంగులు ఎవరైనా వస్తే ప్రత్యేకమైన క్యూలో వెంటనే లోపలికి పంపించి ఏర్పాటు చేయండి. పోలీస్ యూనిఫామ్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, విఐపీలతోటి వచ్చేటువంటి గన్మెన్స్ కానీ లోపలికి రాకుండా మీరు ఆపాలి. కెమెరామెన్ గారు, పోలింగ్ స్టేషన్లోకి వచ్చిన ప్రతి ఓటరు గుర్తించబడేలా మీ వీడియో ఉండాలి. టెండర్ ఓట్, ఛాలెంజ్ ఓట్ వేసేటువంటి ప్రత్యేక సందర్భాల్లో వారిని సులభంగా గుర్తించే విధంగా క్లియర్గా ఫోటో తీయండి. అదేవిధంగా ఉన్నతాధికారులు తనిఖీకి వచ్చినప్పుడు MOCK POL మరియు పోలింగ్ ముగిసిన తర్వాత ఈవీఎం సీలింగ్ చేసే విధానం చాలా జాగ్రత్తగా షూట్ చేయండి. చివరి సమయంలో మీరు మాకు ఒక ధృవీకరణ పత్రం ఇవ్వాలి. I have captured video all electors who voted at polling station number on date, total number of photos in the camera అనే విధమైనటువంటి సర్టిఫికేట్ కూడా మీరు నాకు ఇవ్వాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా వీడియో తీయండి.
నేను మైక్రో అబ్జర్వర్ అండి. కేంద్ర ఎన్నికల సంఘము నన్ను మైక్రో అబ్జర్వర్గా అపాయింట్ చేశారు. పోలింగ్ రోజున ఉదయం నుంచి సాయంకాలం దాకా పోలింగ్ సరళి సక్రమంగా జరుగుతుందో తెలుసుకొని ఆ యొక్క రిపోర్ట్ని కేంద్ర ఎన్నికల సంఘానికి, సెంట్రల్ అబ్జర్వర్కి రిపోర్ట్ చేస్తానండి. నా విధుల్లో ఉన్నటువంటి నెంబర్ 1 పోలింగ్ మాక్ పోలింగ్ పద్ధతులు సరిగ్గా చూడటము, Presiding officer report part 1, mock poll certificate పై సంతకము, అట్లాగే పోలింగ్ ఏజెంట్ల యొక్క హాజరు, వారి యొక్క విధుల యొక్క అనుసరించి పోలింగ్ ఎన్నికల సంఘం యొక్క నియమావళిని పాటించలేదో పరిశీలించి సాయంకాలం పోలింగ్ అనంతరము నా యొక్క రిపోర్ట్ని సెంట్రల్ అబ్జర్వర్కి రిపోర్ట్ చేస్తాను.
అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ని, నేను మార్క్డ్ కాపీకి ఇన్ఛార్జిని. నాకు ఆర్ఓ గారు ఇచ్చినటువంటి మార్క్డ్ కాపీని ఏజెంట్లకి చూపించి దానిలో ఎటువంటి కొట్టివేతలు, దిద్దుబాట్లు లేవని రూఢీ చేసుకొని అనెక్జర్ 4 సర్టిఫికేట్ దీనికి ఉందని వాళ్ళకి చూపించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటిది మన దగ్గర ఉన్నటువంటి మార్క్డ్ కాపీ ఒకటే అని నిర్ధారించుకొని వారికి తెలియజేస్తాను. భారత ఎన్నికల సంఘం గుర్తించిన ఐడి ప్రూఫ్స్లో ఓటర్ తీసుకొచ్చిన ఐడి ప్రూఫ్ ఆధారంగా ఓటర్ను గుర్తించి ఓటర్ను ఓటుకు అనుమతిస్తాను. ఓటర్ గనక మగవారైతే వారి పేరుని అడ్డంగా క్రాస్ చేస్తాను. ఓటర్ గనక ఆడవారైతే అడ్డంగా క్రాస్ చేస్తూ ఓటర్ సీరియల్ నెంబర్ని రౌండ్ చేస్తాను. ఓటర్ ట్రాన్స్జెండర్ అయితే ఆ ఓటర్ని ఆ పేరుని అడ్డంగా క్రాస్ చేసి దానికి స్టార్ మార్క్ని పెడతాను. ఓటింగ్ సమయం ముగిసిన తర్వాత ఓటింగ్ స్టాటిస్టిక్స్ను PO గారికి అందజేస్తాను.
నేను పోలింగ్ ఆఫీసర్ 2గా వ్యవహరిస్తున్నాను. చెరగని సిరాకు మరియు 17A రిజిస్టర్కు ఇన్ఛార్జిని. ఈ రిజిస్టర్లో మొదటగా 17A register యొక్క వరుస సంఖ్యను, రెండో కాలంలో ఎలక్ట్రల్ రోల్లోని ఓటర్ క్రమ సంఖ్యను, మూడో కాలంలో ఓటర్ యొక్క గుర్తింపు పత్రము ఎపిక్ అయితే ఎపిక్ అని, మరి ఏ భారత ఎన్నికల సంఘం గుర్తించిన గుర్తింపు పత్రం అయితే చివరి 4 అంకెలను నమోదు చేస్తాను. నాలుగో కాలంలో ఓటర్ యొక్క సంతకమును, ఐదో కాలంలో ఏమైనా ప్రత్యేక సందర్భాల్లో నా రిమార్క్స్ ఆఫర్ చేస్తాను. ఓటర్ యొక్క ఎడమ చేతి చూపుడు వేలుపై ఇండెలిబుల్ ఇంకును చర్మం పైనుంచి గోరు వరకు అప్లై చేస్తాను. పోలింగ్ ప్రారంభానికి ముందు I shall check with the presiding officer and record in ink in form 17A the total in the control unit checked and found to be 0 అని ప్రిసైడింగ్ ఆఫీసర్ ద్వారా ధృవీకరణ పొందుతాను.
నేను పోలింగ్ ఆఫీసర్ 3గా చేయుచున్నాను. నేను ఓటర్ స్లిప్కి ఇన్ఛార్జిని. నా యొక్క విధులు: ముందుగా నా వద్దకు వచ్చిన ఓటర్ యొక్క ఎడమ చేయి చూపుడు వేలుకు చెరగని సిరా ఉందో లేదో తనిఖీ చేయటం. తదుపరి నా వద్దనున్న అసెంబ్లీకి సంబంధించిన పింక్ ఓటర్ స్లిప్, లోక్సభకు సంబంధించిన వైట్ ఓటర్ స్లిప్ నందు 17A register యొక్క రోల్ నెంబరు మరియు ఓటర్ జాబితాలోని ఓటర్ వరుస నెంబర్ని నింపి నా సంతకమును పూర్తి చేసి ఓటర్కి ఇచ్చి నెక్స్ట్ పోలింగ్ ఆఫీసర్ వద్దకు పంపటం.
నేను పోలింగ్ ఆఫీసర్ 4గా వ్యవహరిస్తున్నాను. నేను లోక్సభ ఎన్నికల కంట్రోల్ యూనిట్కి ఇన్ఛార్జిని. ఓటర్ నా వద్దకు వచ్చినప్పుడు అతని వద్ద ఉన్న వైట్ ఓటర్ స్లిప్ని తీసుకొని బ్యాలెట్ని రిలీజ్ చేసి అతనిని ఓటు వేయుటకు కంపార్ట్మెంట్లోకి అనుమతిస్తాను. ఇదే కాకుండా ప్రతి 2 గంటలకు ఒకసారి ప్రిసైడింగ్ ఆఫీసర్ అడిగిన పిమ్మట టోటల్ బటన్ ప్రెస్ చేసి ఎన్ని ఓట్లు పోలేనియో రిపోర్ట్ని అందిస్తాను. అలాగే వచ్చిన ఓటరు 17A register ప్రకారం వరుస క్రమంలో వచ్చుచున్నారో లేదో పరిశీలిస్తే బిజీ ల్యాంప్ మరియు బీప్ సౌండ్ వస్తుందో లేదో గమనించి వెరిఫై చేసుకుంటాను. అలాగే ఓటరు ఓటు వేశారో లేదో కూడా నిర్ధారించుకొని నెక్స్ట్ పోలింగ్ ఆఫీసర్ దగ్గరకు పంపిస్తాను.
నేను పోలింగ్ ఆఫీసర్ 5గా వ్యవహరిస్తున్నాను. నేను అసెంబ్లీ కంట్రోల్ యూనిట్కి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. పింక్ కలర్ స్లిప్ తీసుకుని ఓటర్ను ఓటు వేయుటకు అనుమతిస్తాను. అలాగే ఓటరు 17A register ప్రకారం క్రమ పద్ధతిలో వస్తున్నట్లు పరిశీలిస్తాను. ప్రతి 2 గంటలకు ఒకసారి ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఎన్ని ఓట్స్ పోలైనయో తెలియజేస్తాను.
డియర్ పోలింగ్ ఏజెంట్స్, ఇప్పుడు మనం మాక్ పోల్ విధానాన్ని పరిశీలిద్దాం. మాక్ పోల్ ఎందుకు? ఒకటి, ఈవీఎం పట్ల విశ్వసనీయత కల్పించడం, ఇంతకు ముందే ఎటువంటి ఓట్లు నమోదు చేయబడలేదని రుజువు చేయటం, వీవీప్యాట్లో ఇంతకుముందు ఎటువంటి ఓటింగ్ స్లిప్స్ లేవని నిర్ధారించడం, మీరు వేసే ప్రతి ఓటు మీరు అనుకున్న అభ్యర్థికే కాస్ట్ అవుతున్నట్టు నిర్ధారణ చేయటం, మాక్ పోలింగ్ అనంతరం మీరు నమోదు చేసుకున్న ఫలితం, కంట్రోల్ యూనిట్లో ఉన్న ఫలితం VVPAT కంపార్ట్మెంట్లో ఉన్న వాటర్ స్లిప్తో పరిశీలించి సరిగా ఉన్నవని నిర్ధారించడం. మాక్ పోల్ స్టార్ట్ చేసే ముందుగా బ్యాలెటింగ్ యూనిట్, VVPAT ఓటింగ్ కంపార్ట్మెంట్ల మీద టేబుల్ మీద ఉంచడం జరుగుతుంది. కంట్రోల్ యూనిట్ పోలింగ్ ఆఫీసర్ కంట్రోల్లో ఉంచడం జరుగుతుంది. పోలింగ్ ఏజెంట్స్ బ్యాలెట్ యూనిట్ తనిఖీ చేసుకోండి. బ్యాలెట్ యూనిట్ రైట్ టాప్ మరియు బాటమ్ రెండు అడ్రస్ ట్యాగులు ఇంటాక్ట్ ఉన్నాయి. అదేవిధంగా బ్యాలెట్ పేపరు బ్యాలెట్ యూనిట్ మీద కరెక్ట్గా ఫిక్స్ అయిందా లేదా కూడా పరిశీలించుకోండి. అదేవిధంగా VVPAT కంపార్ట్మెంట్లో ఎటువంటి ఓటింగ్ స్లిప్పులు లేవని నిర్ధారించుకోండి. సీల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా తనిఖీ చేసుకోండి. కంట్రోల్ యూనిట్ మీద రౌండ్ సీల్ ఉందా లేదా తనిఖీ చేసుకోండి. అదేవిధంగా క్యాండిడేట్ సెట్ సెక్షను బ్యాటరీకి రెండు అడ్రస్ ట్యాగులు సీల్ చేయబడి ఉన్నాయి, అవి కూడా సీల్ అటాచ్ అయి ఉన్నాయా లేదా తనిఖీ చేసుకోండి. APO గారు, కంట్రోల్ యూనిట్ స్విచ్ ఆఫ్లో ఉంది. ఇప్పుడు మీరు బ్యాలెటింగ్ యూనిట్ నుండి వీవీప్యాట్కి కనెక్షన్ ఇవ్వండి. స్మూత్గా హ్యాండిల్ చేయండి. కలర్ కోడ్ పాటించండి. రెడ్ కలర్ వైపు రెడ్, బ్లాక్ కలర్ వైపు బ్లాక్ కనెక్షన్ ఇవ్వండి. రైట్. ఇప్పుడు VVPAT నుండి కంట్రోల్ యూనిట్కి కనెక్షన్ ఇవ్వండి. స్మూత్గా హ్యాండిల్ చేయండి. కలర్ కోడ్ పాటించండి. ఇప్పుడు VVPAT వెనక వైపు ఉన్నటువంటి స్విచ్ హారిజంటల్ నుండి వెర్టికల్ మోడ్లోకి మార్చండి. కంట్రోల్ యూనిట్ స్విచ్ ఆన్ చేయండి. Polling agents self tested voter slips 7 VVPAT door గుండా చూడండి. APO గారు, మీరు EVM on పొజిషన్లోకి వచ్చింది. డే టు టైము నమోదు చేసుకోండి. Mock poll actual process start చేస్తున్నాం. మొట్టమొదటిగా రిజల్ట్స్ కంపార్ట్మెంట్ ఓపెన్ చేసి క్లియర్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. డిస్ప్లే సెక్షన్లో అందరు అభ్యర్థులకి 0 ఓట్స్ ఉన్నట్లు మనకి కనపడుతుంది. ఒక పోలింగ్ అధికారి మిగిలిన పోలింగ్ ఏజెంట్లు కంపార్ట్మెంట్లోకి వెళ్ళి మీకు నచ్చిన అభ్యర్థి ఎదురకుండా ఓట్లు నమోదు చేయండి. కనీసం 50 ఓట్లు నేను బ్యాలెట్ రిలీజ్ చేస్తాను. ప్రతి అభ్యర్థి ఎదురకుండా ఇంక్లూడింగ్ నోటా ఒక్క ఓటు కనీసం నమోదయ్యేలాగా మీరు బ్లూ బటన్ ప్రెస్ చేయండి. మీ యొక్క వైట్ పేపర్ మీద మీరు వేసిన అభ్యర్థులకి ఓట్ల వివరములు నమోదు చేసుకోండి.
మీరందరూ 50 ఓట్లు నమోదు చేశారు. ఇప్పుడు నేను కంట్రోల్ యూనిట్లోని క్లోజ్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. ఇక ముందు ఒక్క ఓటు కూడా అందులో నమోదు కాదు. OPO గారు డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి ఓటింగ్ స్లిప్స్ అన్నీ తీసుకురండి. మనం డ్రాప్ బాక్స్ నుండి 57 స్లిప్పులు తీసుకొచ్చాం. ఇందులో 7 slips self tested voter slips లెక్క పెట్టి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు రిజల్ట్ సెక్షన్లోని రిజల్ట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. డిస్ప్లే సెక్షన్లో క్యాండిడేట్ వైజు రిజల్ట్స్ వస్తున్నాయి, నమోదు చేసుకోండి. తదనంతరం కంపార్ట్మెంట్ నుండి తీసినటువంటి ఓటింగ్ స్లిప్స్ అన్నింటినీ లెక్క పెట్టుకుని క్యాండిడేట్ వైజు డిస్ప్లే సెక్షన్లో పడినటువంటి ఓట్లు, ఓటింగ్ స్లిప్స్ మీరు కాగితం మీద నమోదు చేసుకున్నటువంటి సంఖ్య సరిపోయాయి అని నిర్ధారణ చేసుకోండి. రిజల్ట్స్ పరిశీలించిన అనంతరము రిజల్ట్ సెక్షన్లోని క్లియర్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా కంట్రోల్ యూనిట్లోని రిజల్ట్స్ అన్నింటినీ జీరో స్టేజ్కి తీసుకొస్తున్నాం. మరియు ప్రతి ఓటింగ్ స్లిప్ వెనకాతల MOCK POL స్లిప్ అనేటువంటి స్టాంపుని వేస్తాను. ఈ విధంగా ఓటింగ్ స్లిప్లన్నింటినీ envelope for VVPAT paper slips of mock poll అనేటువంటి నల్లటి కవర్లో భద్రపరుస్తాను. ఈ బ్లాక్ కవర్పై లక్కతోటి సీలు వేస్తాను. తిరిగి మళ్ళీ రెండోసారి సీల్ చేస్తున్నాము. ఈ పింక్ పేపర్ స్లిప్ మీద పోలింగ్ ఏజెంట్లందరూ కూడా సంతకం పెట్టచ్చు. నేను కూడా దీని మీద సంతకం చేస్తాను. ఈ పింక్ పేపర్ స్లిప్ మీద నెంబర్ని నమోదు చేసుకోండి. ఈ బ్లాక్ కవర్పై పింక్ పేపర్ సీలు వేస్తాను. కంట్రోల్ యూనిట్ క్లియర్ బటన్ నొక్కిన తర్వాత ఇందులోని ఫలితాలని 0 అయ్యాయని చూసుకుని ఇప్పుడు రిజల్ట్ సెక్షన్ సీల్ చేస్తున్నాం. సీల్ చేసే ముందుగా green paper seal, special tag ఈ రెండింటితోటి సీల్ చేస్తాం. వాటి మీద ఉండేటువంటి నెంబర్లు నమోదు చేసుకోండి. స్పెషల్ ట్యాగ్ వెనక వైపు పోలింగ్ ఏజెంట్లు సంతకాలు పెట్టవచ్చు. అదేవిధంగా గ్రీన్ పేపర్ సీల్ మీద కూడా మీ సంతకాలు నమోదు చేయొచ్చు.
సీలు వేసే ముందు కింద వైపు దళసరి అట్టముక్క అడ్డుగా పెట్టి లక్క సీలు వేయాలి. లేని ఎడల లక్క కరిగి మిషన్పై పడితే మిషన్ ఫ్రేమ్ కరిగిపోయే ప్రమాదం ఉంది. సో ఎక్కడ సీలు వేసినా సరే దళసరి అట్టముక్క అడ్డుగా పెట్టి సీలు వేయాలి. ఇప్పుడు ఎనెక్జర్ 5లో presiding officers report part 1 mock poll certificate పూర్తి చేస్తాం. ఇందులో క్యాండిడేట్ వైజు నోటాతో సైతంగా మాక్ పోల్లో ఎన్ని ఓట్లు పోలయ్యాయి, కంట్రోల్ యూనిట్లో రిజల్ట్ సెక్షన్లో ఎన్ని ఓట్లు కనపడ్డాయి, VVPAT printed paper slips each క్యాండిడేట్కి ఎన్ని వచ్చాయి, అన్నీ సమానంగా ఉన్నాయా లేదా అనేటువంటిది నమోదు చేసి పోలింగ్ ఏజెంట్ యొక్క సంతకాలని వారి యొక్క అబ్జర్వేషన్ని తీసుకుంటాం. తర్వాత clear button on the control unit has been pressed to clear mock poll data, yes or no అనేటువంటిది కూడా నమోదు చేసుకుంటాం. అన్ని ఓటింగ్ స్లిప్స్ VVPAT కంపార్ట్మెంట్లోంచి తీసుకున్నామని, వాటి వెనక వైపు మాక్ పోల్ స్టాంప్ వేసామని, ఆ తర్వాత కంట్రోల్ యూనిట్లో టోటల్ బ్యాలెట్ యూనిట్ ప్రెస్ చేసి 0 చూపెట్టానని రుజువుగా మీరందరూ కూడా సంతకాలు చేయండి. మైక్రో అబ్జర్వర్ అవైలబుల్గా ఉంటే వారి సంతకం తీసుకుంటాం. పోలింగ్ సిబ్బంది నుండి కూడా సాక్షి సంతకాలు తీసుకుంటాం. లోక్సభ ఈవీఎంకి మాక్ పోల్ చేస్తున్నప్పుడు లోక్సభ అభ్యర్థుల తాలూకు పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో చేయాలి, వారి సంతకాలు తీసుకోవాలి. శాసనసభ ఈవీఎంకి మాక్ పోల్ నిర్వహించినప్పుడు శాసనసభ అభ్యర్థుల పోలింగ్ ఏజెంట్లు వారి సమక్షంలో నిర్వహించాలి, వారి సంతకాలు తీసుకోవాలి.